నేను Vamsi, welcome to news hour. ఇక డీటెయిల్స్కి వెళ్తే, వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రతి దేవాలయంలో అపచారాలు జరిగాయన్నారు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు. మీడియాతో చిట్చాట్లో ఆయన ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశారు. తిరుమలలో గత సర్కార్ సాంప్రదాయాలను పాటించలేదని, ప్రజల మనోభావాలకు విలువ ఇవ్వలేదని విమర్శించారు. తిరుమల శ్రీవారి ప్రసాదం విషయంలో ఎన్డీడీబీ రిపోర్ట్ ఇస్తే దానిపై సమాధానం చెప్పకుండా వైసీపీ నేతలు బుకాయిస్తున్నారని విమర్శించారు. కిలో ఆవు నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకు ఎలా వస్తుంది? శ్రీవారికి నైవేద్యంగా సమర్పించే లడ్డూ తయారీలో రివర్స్ టెండర్లేంటని ప్రశ్నించారు. తప్పు చేసిందే కాకుండా డైవర్షన్ పాలిటిక్స్ అంటూ మాట్లాడటం సిగ్గుచేటన్నారు చంద్రబాబు. ప్రభుత్వం మారిన వెంటనే తిరుమల ప్రక్షాళన చేయాలంటూ కొత్త ఈవోకు సూచించినట్లు చెప్పారు. ఆయనే అనేక చర్యలు తీసుకుని లడ్డూ నాణ్యత పెంచారన్నారు. ఇన్ని విషయాలు ఏ రోజు బయటకు వచ్చి చెప్పలేదని, ప్రస్తుతం ఆ ఏడుకొండలవాడే లడ్డూ వ్యవహారంపై తనతో మాట్లాడించాడేమోనని సీఎం చంద్రబాబు చెప్పారు. తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ఏం చేయాలన్నది చర్చిస్తున్నామన్నారు చంద్రబాబు. లడ్డూ వివాదంలో చిత్తూరు జిల్లా ఎమ్మెల్యేలు జగన్ సర్కార్ తీరుపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. మహా అపచారానికి ఒడిగట్టిన వారిని వెంకటేశ్వర స్వామి వారు ఉపేక్షించరని హెచ్చరించారు. తప్పు చేసిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. వైసీపీ హయాంలో ఇష్టారాజ్యంగా వ్యవహరించారని ఆరోపణలు గుప్పించారు.
చర్చకు సిద్ధమన్నారు, ప్రమాణానికి సిద్ధమన్నారు, ఎందుకు రాలేకపోయాను? మీకు దమ్ముంటే విచారణకి ధైర్యంగా రావాలా, లేకపోతే తప్పు చేసినట్లు ముక్కు నేలకు రాసి తప్పును ఒప్పుకోవాలా? తిరుమల ఆలయంలో ఉన్నటువంటి లడ్డూకి ఈరోజు కాదు, రెండు వేల ఎనిమిది తొమ్మిదిలోనే ప్రపంచవ్యాప్తంగా అది చర్చనీయాంశం అయినప్పుడు జియోగ్రఫికల్ ఇండికేషన్ ప్రకారం దీనికి ఒక ప్రామాణికతను భారత ప్రభుత్వం ఇవ్వడం జరిగింది, పేటెంట్ ఇవ్వడం జరిగింది. అంత పెద్ద పేటెంట్ కలిగినటువంటి లడ్డూని మీరు చులకనగా మాట్లాడతారా? ఎల్ వన్ టెండర్తో ఇచ్చినామంటారా? India post India postal department లడ్డూని పెట్టి పోస్టల్ స్టాంప్ రిలీజ్ చేసింది. ఎంత ఉన్నతమైనటువంటి ప్రాధాన్యతనిచ్చింది. ఇంగిత జ్ఞానం లేదా?
మన విజయ డైరీ నుంచి ఇచ్చేవాళ్ళు. విజయ డైరీ మూసిన తర్వాత నందిని డైరీ నుంచి వస్తా ఉంది. అంటే అగమ శాస్త్ర ప్రకారం ఆవుకు ఆవుకు సంబంధించినటువంటి నెయ్యినే వాడాలి, దాని ప్రకారం ఇచ్చేవాళ్ళు. కానీ ఈ రోజు అంటే మొన్నటి వరకు ఉన్నటువంటి పాలకులు పాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన సలహా ప్రకారం ఉన్నటువంటి ఈవో ధర్మారెడ్డి గారు కానీ, చైర్మన్ సుబ్బారెడ్డి గారు కానీ, వీళ్ళందరికీ వెనకాల నడిపించే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, వీళ్ళందరూ చేసింది ఎక్కడ? జగన్మోహన్ రెడ్డి కన్నుసన్నుల్లో ఏది చేయమంటే చేసే వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఆ కన్నుసన్నుల్లోనే జరిగింది ఇదంతా. ఈ రోజు కాదు, రేపైనా పేరు వస్తుంది.
ఎప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో రివర్స్ టెండరింగ్ అని ప్రతి దీంట్లో, అది పోలవరం కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు, లేదా ఏ ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినా కావచ్చు, లేదా ప్రభుత్వంలో ఏ ఒక్క టెండర్ అయినా కావచ్చు, మేము రివర్స్ టెండరింగ్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కాపాడడానికే ఉండాము అంటూ గత ముఖ్యమంత్రి మీ అందరికీ తెలుసు, జైలుకు పోయి వచ్చిన వ్యక్తి. అంటే ఏం చేస్తే జైలుకు పోయాడు? ఆర్థిక నేరగాడు. ఆర్థికంగా నేరగాడు వచ్చి తిరుపతి తిరుమల దేవస్థానంలో ఏ భక్తుడైనా అడిగాడా మాకు తిరుమల లడ్డు కాస్ట్ గా ఉంది ఇంకొకటి ఇంకొకటి అని? మనకి తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించిన ఎఫ్డీలు, డిపాజిట్లు, బంగారాన్ని కూడా తనిఖీ చేయాల్సిన సందర్భం వచ్చింది. ఎందుకంటే బంగారాన్ని దాచమని పెడితే ఆ బంగారమా లేదా ఇంకొక బంగారమా కూడా తెలియని పరిస్థితి. తప్పు జరిగిన వేళ ఎటువంటి వ్యక్తినైనా వదలకుండా ప్రజల ముందు వాళ్ళని నిర్దోషులుగా నిలబెట్టే బాధ్యత ప్రజలు మనకి ఇచ్చారు. కాబట్టి మన వంతు మేము కూడా శాసనసభ్యులందరూ కూడా ఈ విషయం పైన మరొకసారి మళ్ళీ పోరాడి మన తిరుపతి దేవస్థానాన్ని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం.
గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ఉప ముఖ్యమంత్రి దీనిపైన చాలా సీరియస్గా తీసుకొని ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని శిక్షించే విధంగా చట్టం దాని పని దాన్ని చేసుకుపోయే విధంగా ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో దీని తర్వాత ఈరోజు అన్నవరం దేవస్థానంలో కూడా బయటపడతా ఉంది. అదేవిధంగా సింహాచలం దేవస్థానంలో కూడా బయటపడతా ఉంది. అదేవిధంగా రేపు కాణిపాకంలో కూడా ఏమేమి వస్తాయో తెలియదు. ఇవన్నిటినీ కూడా మన ప్రభుత్వంలో, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అన్నింటినీ కూడా ప్రక్షాళన జరుగుతాయి. ఎవరైతే తప్పులు చేశారో, ఎన్నెన్ని ఇబ్బందులు పెట్టారో వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టే సమస్య లేదు అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారి ప్రసాదాలకు వినియోగించే నెయ్యిలో కొవ్వుతో తయారు చేసిన నూనెను కలిపారని వచ్చిన రిపోర్టు కారణంగా భక్తుల మనోభావాలు తీవ్రస్థాయిలో దెబ్బతిన్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ప్రభుత్వం దృష్టి పెట్టి నిజాలు పూర్తిస్థాయిలో వెల్లడించాలని భక్త సమాజం కోరుతోంది. స్వామివారి ప్రసాదం కల్తీకి గురి కావడం తమను తీవ్ర మనోవేదనకు గురిచేస్తోంది అంటున్న భక్తులతో మా తిరుమల ప్రతినిధి సురేష్ ఫేస్ టు ఫేస్.
శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ జరిగింది, నెయ్యిపై వివాదం చెలరేగడంతో అంతకంతకు ఈ వివాదం పెరుగుతూనే ఉంది. సాక్షాత్తు చంద్రబాబు ముఖ్యమంత్రి వ్యాఖ్యలతో దుమారం రేగింది. దీని మీద ఎప్పటికీ వివరణ ఇచ్చినప్పటికీ భక్తుల మనోభావాలు దెబ్బతినే పరిస్థితి నెలకొంది. మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే స్వామివారికి దర్శనం తర్వాత అత్యంత ఇష్టమైనది లడ్డు ప్రసాదమే. ఆ లడ్డు ప్రసాదం చాలా మంది తీసుకెళ్లి చుట్టుపక్కల ఇంట్లో పంచి పెడుతుంటారు. ఆ ప్రస్తుతానికి ఒక భక్తులు మనతో ఉన్నారు. సార్ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వివాదం మీరు వినే ఉంటారు, చూసే ఉంటారు సార్. ఈ లడ్డు తయారీ వివాదంలో ఆ అనిమల్ ఫ్యాట్ కలిసిందన్న వివాదం చెలరేగింది. భక్తుల మనోభావాలతో ముడిపడిన అంశం కాబట్టి ఒక భక్తుడిగా మీరు ఏమని చెప్తారు?
ఈ మనస్తాపం అయింది.
ఇంకోటి, ఇది టెండర్ వేస్తున్నారు కదా, ఎన్ని రోజులున్నా ఇది వ్యాపారమే. అది సప్లై చేసేవాళ్ళు వాళ్ళు కూడా లాభార్జనకే చేస్తారు, సొంతంగా భక్తుని చేయలేం కదా. అతను స్వయంగా ఏది స్వయంగా గోవులని చేసుకొని ఇప్పుడు అన్నదానము ఎట్లా చేస్తారో వెంగమాంబది, అదే విధంగా దాతలు కూడా ఇవన్నీ సిద్ధంగా ఉంటారు. అది నో క్వశ్చనింగ్, అది ఆ మాత్రం లేదని ఏం లేదు. మనకు ఇది స్వయం మనదే కొన్ని గోవులు ఒక పది వెయ్యి గోవులు ఇట్లా చేసుకొని చేసుకుంటే మనకి ఇది అవుతుంది. ఎన్ని రోజులు నా భవిష్యత్తులో అయినా కానీ ఇదే ప్రాబ్లం వస్తుంటుంది. ఇవాళ ఇప్పుడే కాదు, ఎప్పుడైనా ముందు కూడా రావచ్చు. మనము ఇవన్నీ స్వయంకృతం ఏది స్వయం పాలన స్వయందే ఉండాలి. అది
అంటే ప్రపంచవ్యాప్తంగా భక్తులు మన మన మనోభావాలతో ముడిపడిన అంశము. ఇప్పుడు లడ్డూ ప్రసాదంలో ఈ కొవ్వు ఫ్యాట్ కలిసింది అనే ఆరోపణ రావడంతో ఏ రకంగా చూస్తారు సార్?
ఇక మనస్తాపం ఉంటుంది సార్, అది మనస్తాపం ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు చెప్పడంలో కూడా ఆయన ఆధారాలతో చూపిస్తూ ఉండాలి. అక్కడ ల్యాబ్ రిపోర్ట్ మీదకెళ్ళి చేసి చెప్తున్నాడు. ఆయన తెలుసుండొచ్చు, చెప్పినా కానీ ఆధారాలు అడుగుతారు కదా, ఏదైనా కానీ సాక్ష్యం అడుగుతారు కాబట్టి ఆధారాలు అంటారు. కాకపోతే ఏంటంటే ఆడికలు చీటి దాకా వచ్చే వరకు ఏమన్నా కల్తీ జరగవచ్చు, మానవ తప్పిదాలు కూడా కావచ్చు. అందుకోసానికే ఈ గోవులు అనేది స్వయము ఇక్కడనే చేసుకొని ఏదన్నా ఒక వెయ్యి ఎకరాలు తీసుకొని ఇక్కడనే అంటే ఆవులని ఆవులు సొంతం ఆవులు శ్రీవారికి తక్కువ లేదని దాతలు ఇవన్నీ కూడా వెనుక కోరు.
నెయ్యి తయారీ ఇక్కడ.
నా ఆలోచన అయితే ఇదే ఉంది. భవిష్యత్తులో కూడా ఇది మళ్ళా మళ్ళా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది ఒక్కసారిదే కాదు, అన్ని స్వయమే ఉండాలి. ఇది ఆయనకు ఇది నా అభిప్రాయం.
Okay, thank you sir. మీరేం చెప్తారు సార్? స్వామివారి మనోభావాలతో ముడిపడిన అంశము, లడ్డులో కల్తీ జరిగిపోయింది, చాలా ఆరోపణలు వస్తున్నాయి. చూడండి,
సార్, ఇది రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న ఆరోపణలు మాత్రమే. ఇది వాళ్ళు ఏదో ఒక సమస్యల్ని డైవర్ట్ చేయడం కోసం ఇలాంటి భగవంతుడు వెంకటేశ్వర స్వామి లడ్డు గురించి ఇలా చేయడం చాలా దారుణం. ఇలాంటి భక్తుల మనోభావాలతో ఆడుకుంటున్నారు. ఇలాంటివి జరగకూడదు. ఇలాంటి వేరే ఏ విషయాలైనా డైవర్ట్ చేయొచ్చు, కానీ ఇట్లాంటి ప్రచారం చేసి మన భక్తుల్ని బాధ పెట్టడం, ఇలా మనోభావాలు దెబ్బతీయడం అలాంటి జరగదు. వెంకటేశ్వర స్వామి దాని గురించి ఆలోచిస్తాడు. సిబిఐ కదా ఆలోచించేది, వెంకటేశ్వర స్వామి ఆలోచిస్తాడు. వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. అలాంటి జరుగుంటాయి జరుగుంటాయి ఎవరు తప్పు చేసినా వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. అందుకని చెప్పేసి దానికి ఎవరు ఆధారపడవద్దు, ఇలాంటివి ఏమి ప్రచారాలు నమ్మొద్దు. మీరు మామూలుగానే మీరు భగవంతుడి మీద విశ్వాసంతో ఉండి అలాగే అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. మనం శాశ్వతం కాదు, ఈ తిరుమల తిరుపతి శాశ్వతం, మనం శాశ్వతం కాదు. మనం మనం వస్తుంటాం, వెళ్తుంటాం. కాబట్టి ఎలాంటి ఆధైర్యపడద్దు, ఆలోచన పడద్దు. మీ మామూలుగా యథా యథాంగా మీ మనోభావాల్ని మీరు మీరు వస్తూ ఉండండి, పవిత్రతను కాపాడండి.
దీన్ని రాజకీయ కోణంలో చూడకండి, రాజకీయ లబ్ధిలో వాడుకోకండి. పూర్తిగా భక్తుల మనోభావాలు దెబ్బతింటున్న ఇప్పటికే మనస్సు బాధపడే స్థాయికి లడ్డు మీద ప్రచారం చెలరేగిందని చెప్తున్నారు. పూర్తిగా దీనికి నష్ట నివారణ చర్యలు తిరుమల తిరుపతి దేవస్థానం చేపట్టాలి. మరోవైపు తిరుమలలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు, టీటీడీ ఆధ్వర్యంలో ఒక గోశాల ఏర్పాటు చేసి ఇక్కడ నెయ్యి తయారు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని శ్రీవారి భక్తులు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీనాథ్, సురేష్, hmtv Tirumala.
తిరుమల లడ్డూ ప్రసాదంలో వాడిన నెయ్యిపై వస్తున్న ఆరోపణలపై భక్తులు భిన్నంగా స్పందించారు. నాణ్యత లేని నెయ్యి తీసుకున్న వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రతి నెయ్యి ట్యాంకర్ వచ్చినప్పుడు ల్యాబ్కు పంపించి టెస్టు చేసిన తర్వాతనే అనుమతించాలని కోరుతున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అక్రమాలపై కఠిన చర్యలు తీసుకోవాలంటున్నారు. లడ్డూ ప్రసాదంలో నెయ్యి, ఇతర పదార్థాల క్వాలిటీని మెయింటైన్ చేయాలంటున్నారు భక్తులు. మెటీరియల్ స్టేజ్ వైజ్గా చెక్ చేయాలని భక్తులు కోరుతున్నారు.
స్వామివారికి తెచ్చిన నెయ్యిలో క్వాలిటీ ఎవరైతే క్వాలిటీ లేకుండా తీసుకొచ్చారో వాళ్ళ మీద ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి. హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా చూడాలి. మళ్ళీసారి కూడా ప్రతి ట్యాంకర్ నెయ్యి ట్యాంకర్ వచ్చినప్పుడల్లా షాంపిల్కి పంపించేసి అది ఓకే అని వచ్చిన తర్వాతనే స్వామివారి ప్రసాదానికి ఆ నెయ్యి వాడాలని కోరుకుంటూ, ఇలాంటి తప్పిదలు మళ్ళీ ఎవరు చేయకోకుండా చేసిన వారి మీద కఠినమైన చర్యలు తీసుకొని దేవదేవుడికి ఆశీర్వాదం పొందాలని గవర్నమెంట్ గవర్నమెంట్ని కోరుకుంటున్నాం.
ఇది విన్న దగ్గర నుంచి చాలా బాధగా ఉంది. ప్రసాదం అనేది చాలా ప్రసాదం గురించి వస్తారు మెయిన్ ఇక్కడ తిరుపతిలో. మనకి అక్కడ ఎక్కడైనా దొరికినా అంత ఇది ఉండదు. కానీ ప్రత్యేకంగా ఇక్కడ మనం దర్శనం చేసుకుని ఆ లడ్డు ప్రసాదం తీసుకెళ్ళి మన చుట్టాలందరికీ పంచుకుంటాం. అది చాలా ఇదిగా ఉంటుంది ఇంటికి నైవేద్యం పెట్టుకుని. ఇలా జరగడం వల్ల ఏంటంటే చాలా బాధగా ఉంది. ప్రభుత్వం దీన్ని చాలా ఇదిగా తీసుకుని ఒక సక్రమ మార్గంలో దీన్ని పెడితే అందరికీ బాగుంటుందని మా ఇది. అది ఇప్పటిదాకా చాలా బాగా జరిగింది. ఎన్ని సంవత్సరాలు బట్టి ఇలాంటిది లేదు. నైన్టీన్ దగ్గర నుంచి ట్వంటీ ఫోర్ దాకా ఈ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉంది. మరి ఈయన గవర్నమెంట్లో ఇలా జరగడం చాలా బాధ. ఇదే కాదు, చాలా వాటిల్లో కూడా అక్రమాలు అవి జరిగాయి. టీటీడీ దాంట్లో చాలా అక్రమాలు జరిగాయి. కాబట్టి ప్రభుత్వం అన్నింటిలోనూ భక్తులకి ఆనందకరమైన పనులు చేసి అందరికీ చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే లడ్డు గురించి మేము వస్తున్నాం అంత దూరం నుంచి, అక్కడ తణుకులో అమ్మినా మేము తీసుకోలేము, అంత బా ఇది జరగదు. కానీ ప్రత్యేకంగా లడ్డు గురించి వస్తాం, ఎన్ని ఖర్చు పెట్టా ఆ లడ్డు చేత్తో పట్టుకున్నప్పుడల్లా స్వామి మనకి ఇదిగా కనిపిస్తారు. అందువలన చాలా బాధగా ఉంది. అందువల్ల ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
అదేనండి, నిన్న నేను మేము దర్శనంకి ఇక్కడికి రావడం వచ్చినప్పుడు వైరల్ చూస్తూ ఉన్నాము. అయితే నేను అంటూ ఉన్నాను అనమాట, ఇప్పుడు మనము ఇరవై లడ్డూలు తీసుకెళ్ళి అక్కడ ఇస్తే మన ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఏ విధంగా తీసుకుంటారు, ఏమన్నా భయపడతారా మనం లడ్డు పంచితే అని మేము అనుకున్నాము. ఆ, అంటే ఈ- ఇలాంటిది ఎప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్ని చాలా ఆ, బాగా కేర్ తీసుకుంటారు. ఈ విషయంలో కూడా భక్తులకి నమ్మకం కలిగించేలాగా ఏదైనా చేస్తే బాగుంటుంది.
ఏం మీ సైజ్ ఒక భక్తురాలుగా ఏం సజెషన్ చేస్తారు? ఇప్పుడు జరిగిపోయింది, ఓకే, నెక్స్ట్ ఏం చేయాలంటారు?
అంటే ఇప్పుడు ప్రతిదీ ప్రతి దగ్గర ఇప్పుడు కరప్షన్ ఇది ప్రివెంట్ చేయడం కోసము చాలా చర్యలు తీసుకుంటున్నారు. లైక్ రూమ్ బుకింగ్స్ కానీ, ఆ, దీని కానీ బయోమెట్రిక్ అలాంటివి తీసుకుంటున్నారు. అదే విధంగా వాడే నెయ్యి కానీ దానిలో పదార్థాలు కానీ ఈ ఈ ఈ క్వాలిటీ అని ఒక ప- ప్రణామ ఒక వెబ్సైట్లో కానీ ఇలా పెట్టి ఈ ఇన్- ఇంత పర్సంటేజ్ మేము చెక్ చేస్తున్నాము ఇలా ఉంది అని అంటే చాలా బాగుంటుంది.
రా మెటీరియల్ తయారు చేసేటప్పుడు రా మెటీరియల్ అప్పుడు చెక్ చేయాలి. అది ఇంపార్టెంట్గా అట్లీస్ట్ ఇప్పటి నుంచేనే గౌరవించాలి. లడ్డు అనేది ఏం జరిగినా భక్తులు ఎవరు ఆపరు. ఇప్పుడు మేము ఇరవై ఐదు లడ్డూలు కొన్నాం, మేము మేము ఆగము, కొంటాము. కానీ ఏంటంటే ఫ్యూచర్లో భక్తులకి కొద్దిగా భయం వేస్తుంది, ఏంటి ఇట్లా ఎట్లా అవుతుందా అనేది. అది hundred percent quality check, raw material every స్టేజెస్లో జరిగితేనే అది అవుతుంది. అవి కంప్లీట్ అయిన తర్వాత దాన్ని చేస్తే లాభం లేదు.
ఇప్పుడు జరిగిపోయింది సార్, నష్ట నివారించే ఒక భక్తుడిగా మీరు ఏం కోరుకుంటున్నారు?
నేను ఇప్పుడు అనేది ఏంటంటే ఇప్పుడు present raw material quality check మాత్రం త్రీ డిఫరెంట్ స్టేజెస్లో జరగాలి. మనకి రా మెటీరియల్ అన్నీ వస్తాయి కదండి, ఆ రా మెటీరియల్ చెక్ చేస్తాం కదా. అట్లాగే నెయ్యిని కూడా చెక్ చేయడం ఈజీ, పెద్ద కష్టమేం కాదు. నెయ్యి వచ్చినప్పుడు దాంట్లో ఏముంది ఏంటంటే తయారయ్యేటప్పుడు కాకుండా ముందే చెక్ చేసి దాన్ని మా పంపిస్తాం, స్టోర్కి పంపిస్తాం. ఆ చెక్ చేసేటప్పుడు మాత్రం క్వాలిటీ చెక్ అనేది చాలా సిన్సియర్ పీపుల్ని అక్కడ పెట్టాలి. అది that
rumours ఉన్నాయి, అది కరెక్ట్ రాంగ్ అనేది మా ప్రాపర్ రిపోర్ట్స్ నుంచి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేశాక ఆ, అది ఎలా జరగకూడదు అనేది అయితే చెప్పాలి. But as a భక్త్ what we feel is like దేవుడి దగ్గరికి వెళ్ళాక ప్రసాదం ప్రసాదమే కాబట్టి సో కొంతమంది అందరూ అలా నెగిటివ్గా ఫీల్ అవ్వకపోవచ్చు. At the same time different oils వాడినప్పుడు పంజెంట్ స్మెల్ రావాలి ideally like, but Tirupati laddu long lasting ఉంటుంది. So we might not know the actual truth, so I can't comment on this properly. So
అంటే ఏ చర్యలు తీసుకుంటే బాగుంటుంది? మీరు అంటే ఒక భక్తుడిగా ఇలాంటి విషయాలు భ- భక్తులు.
ఇలాంటి డౌట్ వచ్చినప్పుడు లైక్ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి
క్వాలిటీ చెక్ ఎక్కువ ఉండాలి.
క్వాలిటీ చెక్ అనేది ప్రాపర్గా ఉండాలి. అది మల్టిపుల్ మల్టిపుల్ ప్లేసెస్ అంటే మల్టిపుల్ పీపుల్తో చేసి క్వాలిటీ ఇది కరెక్ట్ అని చెప్పగలిగితే ఫైన్.
దేవుడితో రాజకీయాలేమిటి? ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ సూటిగా ప్రశ్నించారు. మీ రాజకీయాల కోసం దేవుణ్ణి బయటకు తీసుకొస్తారా అని అన్నారు. ఐవైఆర్ కృష్ణారావు ప్రసాదంలో తప్పు జరగలేదన్నారు. ఐవైఆర్ కృష్ణారావు మాటలతో ఏకీభవిస్తున్నానని చెప్పారు. సూపర్ సిక్స్లో ఎన్ని హామీలు అమలు చేశారని ప్రశ్నించారు. హామీలు అమలు చేయలేక ప్రజల దృష్టిని మరలుస్తున్నారని అన్నారు బొత్స.
పాలిటిక్స్ ఉందా అని అడిగితే నేనేం చెప్తాను? ఎవరైనా రాజకీయ రాజకీయ ఉపన్యాసాలు చేస్తున్నప్పుడు దాన్ని మాట్లాడు. ఇప్పుడు నువ్వు తిరుపతి వెళ్ళి ఏదో ఎంక్వైరీ జరిగి ఆ ఎంక్వైరీ జరిగిన తర్వాత వచ్చి ఇదిగో రిపోర్ట్లో వచ్చి ఈ రకంగా జరిగిందని చెప్పినని, లేకపోతే నువ్వు తిరుపతి వెళ్తే బట్టి ఇది నాసిరకంగా ఉంది ఎందుకు జరిగిందని చెప్పి నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు లేకపోతే మంత్రి హోదాలో వెళ్ళి దాన్ని మాట్లాడ పర్వాలేదు. నువ్వు వేదిక ఏంటి? ఆ వేదిక వంద రోజుల పరిపాలన మీద రాజకీయ వేదిక. ఆ వేదిక మీద నువ్వు చేసిన కామెంట్స్ ఇది ఇది ఎక్కడిది ధర్మం? ఇది కోట్లాది మంది తాలూకు మనోభావాలతో ఈ రకంగా రాజకీయాలు చేయడం అనేది అది వేదిక. అది అది మాట్లాడడం అది మిత్ర ఆ మిత్రపక్షాలను ఆలోచించుకోమనండి.
ప్రభుత్వాలు మారినా పాలసీలు మారకూడదని మంత్రి నారా లోకేష్ అభిప్రాయం వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వంలా తప్పులు జరగకుండా చూస్తామన్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడమే తమ లక్ష్యమని చెప్పారు. ఎకనామిక్ బోర్డు ఏర్పాటుకు సిద్ధంగా ఉన్నామని హామీ ఇచ్చారు. పరిశ్రమల ఏర్పాటుతో అనేక ఉద్యోగాలు తప్పక వస్తాయని చెప్పారు. వైసీపీలా సీక్రెట్ జీవోలు తీసుకురావడం లేదన్నారు Nara Lokesh.
As a state of Andhra Pradesh, you witnessed change. ninety-three percent of the seats contested have been won by N D A. So it's been a clear mandate to create jobs. In our promises of six promises that we made, one of the primary promises is to create twenty lakh jobs in five years. So that is the single agenda with which your government is actually going to work here in the state of Andhra Pradesh. Andhra Pradesh is one of the fastest growing states, and our aspiration is to be among the top three, first three states to reach the trillion dollar economy mark. As a state, we've always been collaborative. C I has always played a very important role in the erstwhile combined state of Andhra Pradesh uh, with Mister Naiduji, and now after the bifurcated of, uh, state also.
Rajahmundry quarry market Ambedkar సెంటర్లో బీజేపీ నాయకులు భక్తుల మనోభావాలను దెబ్బతీసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, తిరుమల పవిత్రతను కాపాడాలని నిరసన కార్యక్రమం చేపట్టారు. నెయ్యి కొనుగోళ్లపై విచారణ జరిపిస్తామంటున్న బీజేపీ రాష్ట్ర నాయకులు సోము వీర్రాజుతో మా ప్రతినిధి face to face.
Tirumala Tirupati దేవస్థానంపై ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. అయితే తిరుమల తిరుపతిలో ఏదైతే లడ్డు వివాదం నడుస్తుందో దానిపై ఇప్పుడు ఇక్కడ బీజేపీ ధర్నా కూడా నిర్వహించడం జరిగింది. ఇక్కడ మనతో పాటు సోము వీర్రాజు గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ నెయ్యి యొక్క సప్లైలో ఏదైనా మర్మం ఏదైనా దాగి ఉందన్న విషయం ఆయన మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు నెయ్యి విషయం ఏదైతే ఉందో అది ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అలాగే హిందువుల మనోభావాలు కూడా దెబ్బతిన్నాయని కూడా కొంతమంది ధార్మిక సంస్థ సంఘాల నేతలు కూడా ఆరోపిస్తున్నారు. దీనిపై మీరు ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ నెయ్యి మీద దర్యాప్తు జరిపించాలి అనే ఆలోచన ఏదైతే ఉందో మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. భక్తుల దగ్గర నుంచి వచ్చినటువంటి లడ్డూ యొక్క క్వాలిటీ పూర్తిగా తగ్గిపోయింది. రెండో అంశం, గత ప్రభుత్వం మూడు వందల ఇరవై రూపాయలు కేజీ నెయ్యి కొనడం. ఈ రెండు అంశాల్ని గమనించినప్పుడు తప్పకుండా విచ్చలవిడిగా ప్రసాదాన్ని ప్రసాదం స్థాయిలో కాకుండా ఇవ్వడానికి గత ప్రభుత్వం నిర్ణయించడం, ఇంత తక్కువ రేటుకి నెయ్యిని కొనడం, ఈ రెండు గమనించినప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఇది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. హిందూ మనోభావాలకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు ఈ దర్యాప్తుని వారు చేపట్టారు. దాంట్లో నిజాలని బయటపెట్టారు. దీనికి వైసీపీ ప్రభుత్వం గతంలో చేసిన తప్పిదనాలని మాజీ ముఖ్యమంత్రి ఇప్పటికైనా సరిగ్గా స్పందించకుండా తప్పుని కప్పిపుచ్చుకోవడానికి వారు కొన్ని మాటలు మాట్లాడారు. హిందూ మనోభావాలను చంద్రబాబు నాయుడు గారు దెబ్బతీస్తున్నారని మాట్లాడారు. అంటే మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి కొనడం హిందూ మనోభావాలా? ఎలాగ మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి మార్కెట్లోకి వస్తుంది అనేది ఐదు సంవత్సరాలు పరిపాలించిన ముఖ్యమంత్రిగా అర్థం లేకుండా మాట్లాడుతున్నారంటే ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఈవేళ హిందువులకి అందరికి కూడా క్షమాపణ చెప్పాలని, అలానే టీటీడీ బోర్డులో మావారు ఉన్నారు, పెద్దలు కొంతమంది లెటర్లు ఇచ్చారని మాట్లాడుతున్నారు. మేము లెటర్లు ఇచ్చారని ఆయన చెప్పినప్పటికి కూడా బీజేపీ గతంలో ఆయన నూట పది మంది నేస్తే దాని మీద కోర్టుకు వెళ్ళి ఎంతైతే అవసరమో అంత మేరకునే మేము రెండో లిస్టును ఆపించిన ఘనత భారతీయ జనతా పార్టీది. తన తప్పుల్ని సరిదిద్దుకోవద్దు, ఇప్పటికైనా హిందూ జాతికి క్షమాపణ చెప్పాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది. కేంద్రం ఈ అంశంలో ఆల్రెడీ నడ్డా గారు చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర బీజేపీ అధ్యక్షుడిగా, అలానే రాష్ట్ర వారు హెల్త్ మినిస్టర్గా, అలానే సివిల్ సప్లై మంత్రి, ఫుడ్ సప్లై మంత్రి జోషి గారు ఇద్దరు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తారని, మీరు ఏ అంశాలు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి అవసరమో వాటిల్ని మేము తప్పకుండా అందిస్తాం. హిందూ మనోభావాల్ని సరిదిద్దడానికి సిద్ధంగా భారతీయ జనతా పార్టీ ఉందని తెలియజేస్తున్నాను.
ప్రముఖ దేవాలయాల్లో అన్య మతస్థులు ఉద్యోగం నిర్వహిస్తున్నారని గతం నుండి కూడా ఎన్నో వివాదాలు కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. అయితే దీనిపై ప్రతి మతానికి కూడా ఆయా కట్టుబాట్లు ఉన్నాయి. అయితే హిందూ ధర్మంలో మాత్రం ఎక్కడా కూడా ఎటువంటి ఈ అన్య మతస్థులు ఎవరు కూడా పనిచేయకూడదు, విధులు నిర్వహించకూడదు అని మాటలు మాత్రం వినిపిస్తున్నాయి. దానిపై ఏదన్నా ప్రత్యేక చట్టం రావాల్సిన అవసరం ఉందంటారా?
అన్ని చట్టాలు ఉన్నాయి, ప్రభుత్వాలు దాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలనేది భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన విధానం.
ప్రముఖ దేవాలయంలో ఈ ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో నెయ్యి వివాదం ఉందో దీనిపై బీజేపీ తీవ్ర స్థాయిలో స్పందించిందనే చెప్పవచ్చు. ఇక్కడ ఈరోజు ఆ క్వారీ మార్కెట్ దగ్గర బీజేపీ నాయకులు కానీ ఇటు కార్యకర్తలు కానీ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అయితే గతంలో గత ఐదేళ్లలో ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు జగన్ వివరణ ఇవ్వాలని, తిరుమల తిరుపతి దేవస్థానంపై ఎలాంటి చర్యలు తగవంటూ కూడా సోము వీర్రాజు గారు చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ దుర్గాప్రసాద్తో చిరంజీవి, hmtv, రాజమండ్రి.
గాంధీ భవన్లో ఉమ్మడి వరంగల్ జిల్లా నేతల సమావేశం జరిగింది. పార్టీ రాష్ట్ర వ్యవహారాల incharge Deepa Das Munshi, T P C C chief Mahesh Kumar నేతలకు కీలక సూచనలు చేశారు. కొత్త నేతలను పాత నేతలను కలుపుకోవాలని సూచించారు. పదేళ్లు పార్టీ కోసం పనిచేసిన వారికి స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పక అవకాశం కల్పించాలని చెప్పారు. నేతల మధ్య ఏమైనా అభిప్రాయ భేదాలు ఉంటే ఇండోర్ మీటింగ్లలో మాట్లాడుకోవాలని తెలిపారు. నేతలపై బహిరంగ విమర్శలు, ప్రకటనలు చేయకూడదని హెచ్చరించారు. అందరూ కలిసికట్టుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో పనిచేయాలన్నారు నేతలు.
నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయాలు తీసుకుంది. హైడ్రాకు చట్టబద్ధత కల్పించడం, ఎస్ఎల్బీసీ పనులు వేగవంతం, రైతులకు ఇచ్చిన మాట ప్రకారం సన్నవడ్లకు బోనస్తో పాటు పలు అంశాలపై చర్చించి నిర్ణయం తీసుకున్నారు. మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు, పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి సురవరం ప్రతాపరెడ్డి పేరు, రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన Indian Institute of Handloom and Textiles కు కొండా లక్ష్మణ్ బాపూజీ పేరును పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. వీటితో పాటు రాష్ట్రంలో కొత్తగా అనుమతి పొందిన ఎనిమిది మెడికల్ కాలేజీలకు మూడు వేల పైచిలుకు బోధనా, బోధనేతర పోస్టులను మంజూరు చేయాలని నిర్ణయించారు. భాగ్యనగరంలో చెరువులు, కుంటల్ని కాపాడటమే లక్ష్యంగా పనిచేస్తున్న హైడ్రా పరిధిని విస్తరించడంతో మరిన్ని అధికారాలు కట్టబెట్టారు. ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న కోర్ ఏరియా మొత్తాన్ని హైడ్రా పరిధిలోకి తెచ్చారు. ఈ ఏరియాలోని ఇరవై ఏడు మున్సిపాలిటీలు, యాభై ఒక్క గ్రామ పంచాయతీలపై వివిధ శాఖలు, విభాగాలకు ఉన్న అధికారాలు, హక్కులు, స్వేచ్ఛను హైడ్రాకు కల్పిస్తూ రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. హైడ్రాకు పూర్తి స్వేచ్ఛను ఇస్తూ అందులో పనిచేసేందుకు నూట అరవై తొమ్మిది మంది అధికారులు, తొమ్మిది వందల నలభై ఆరు మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కేటాయించింది సర్కార్. వాల్టా చట్టం అధికారాలను అప్పగించడంతో పాటు హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ, మెట్రో వాటర్ బోర్డుకు ఇప్పుడున్న అధికారాలను హైడ్రా కమిషనర్కు అప్పగించాలని నిర్ణయించారు. అంటే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, వివిధ శాఖలకు ఉండే అధికారాలన్నీ ఇకపై హైడ్రాకు ఉంటాయి. శ్రీశైలం ఎడమగట్టు కాలువ టన్నెల్ తవ్వకానికి అంచనా వ్యయాన్ని నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లకు పెంచుతూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సవరణ అంచనాలకు ఆమోదం తెలిపింది. టన్నెల్ ద్వారా శ్రీశైలం ప్రాజెక్టు ఎనిమిది వందల ఇరవై ఆరు అడుగుల డెడ్ స్టోరేజ్ నుంచి ప్రతిరోజు నాలుగు వేల క్యూసెక్కులు, సంవత్సరానికి ముప్పై టీఎంసీల నీరు ఎస్ఎల్బీసీకి వస్తుంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు ఎస్ఎల్బీసీ పనులు పూర్తి చేసి ప్రాజెక్టును ప్రారంభిస్తామని మంత్రి ఉత్తమ్ తెలిపారు. కాళేశ్వరం మీద లక్ష కోట్లు ఖర్చు పెడితే లక్ష ఎకరాలకు నీళ్లు రాలేదు. కానీ ఎస్ఎల్బీసీ పనులకు నాలుగు వేల కోట్లు ఖర్చు చేస్తే నాలుగు లక్షల ఎకరాలకు నీళ్లు వస్తాయన్నారు మంత్రి. ఇక ఈ ఖరీఫ్ సీజన్ నుంచే సన్నవడ్లకు క్వింటాలకు ఐదు వందల చొప్పున బోనస్ ఇవ్వాలని కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇందుకోసం రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించింది సర్కార్. ఈ ఖరీఫ్లో ఒకటి పాయింట్ నాలుగు మూడు కోట్ల మెట్రిక్ టన్నుల పంట వస్తుందని, ఇందులో ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల వరకు సన్నాలుంటాయని సర్కార్ అంచనా వేసింది. అక్టోబర్ నుంచి తెల్ల రేషన్ కార్డులను జారీ చేసి జనవరి నుంచి అన్ని రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం ఇవ్వాలని తీర్మానించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ఖరారు చేసేందుకు పన్నెండు మంది ఉన్నతాధికారులతో కమిటీని వేసింది తెలంగాణ సర్కార్. ఆమె ఓ శక్తివంతమైన మహిళా ప్రధాని. భారత రాజకీయాల్ని తన కనుసైగలతో శాసించే ఎదురులేని నేత. సొంత పార్టీ లీడర్లే ఆమెకు ఎదురు చెప్పాలంటే హడల్. అలాంటి ఐరన్ లేడీని ఓ ఇరవై ఐదేళ్ల విద్యార్థి నేత సవాల్ చేశాడు. ఆమె ఇంట్లోనే ఆమెకు ఎదురుగానే నిల్చొని పదవికి రాజీనామా చేయాలని నినదించాడు. ఆ కుర్రాడే దివంగత కామ్రేడ్ సీతారాం ఏచూరి. ఆమె మరెవరో కాదు, పవర్ఫుల్ లేడీ పీఎం ఇందిరాగాంధీ.
వేరెవరైనా ఆమె ముందు నిల్చోవడానికి కూడా గజగజ వణికిపోయేవారు. అలాంటిది సీతారాం ఏచూరి ఏకంగా ఇందిర రాజీనామాకే డిమాండ్ చేశారు. అది సీతారాం తెగువ. కానీ ఈ ఆధునిక రాజకీయాల్లో ఎక్కడా ఏచూరీల జాడే కనిపించడం లేదు. నాయకుల్లో సైతం నియంతృత్వ ధోరణి పెరిగిపోయింది. ప్రశ్నించే గొంతును నొక్కి పడేస్తున్నారు. కనీసం మాట్లాడటానికి కూడా ప్రజలను దగ్గరకు రానివ్వడం లేదు. నాటి రాజకీయాలకు నేటి రాజకీయాలకు తేడా ఏంటి? ఆ రాజకీయ వాతావరణం ఇప్పుడు ఎటుపోయింది? ఎందుకీ పరిస్థితి తలెత్తింది?
భారత తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ దశాబ్దాల పాటు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పారు. పార్టీలో అయినా పాలనలో అయినా ఆమె చెప్పేదే శాసనం. ఎమర్జెన్సీ విధించి దేశంలో ఉన్న ప్రముఖ రాజకీయ నాయకులందరినీ తీసుకువెళ్లి జైళ్లలో నిర్బంధించారు. అలాంటి ఇందిరాగాంధీ ముందు నిలబడి ఆమె రాజీనామా చేయాలని డిమాండ్ చేసిన వ్యక్తి దివంగత నేత సీతారాం ఏచూరి. స్టూడెంట్ నేతగా రాజకీయాల్లోకి వచ్చిన ఏచూరి ఢిల్లీలోని జేఎన్యూలో చదువుతున్న రోజులవి. ఎమర్జెన్సీ టైంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఢిల్లీ రోడ్లపైకి వచ్చిన జేఎన్యూ విద్యార్థులు భారీ ర్యాలీ తీశారు. యువకుడిగా ఉన్న సీతారాం ఏచూరి నాయకత్వంలోని స్టూడెంట్స్ బృందం నేరుగా ఇందిరాగాంధీ ఇంటి ముందుకు చేరుకుంది. దీంతో ఇంట్లో నుంచి బయటికి వచ్చిన ఇందిరాగాంధీ విద్యార్థి నేతలతో మాట్లాడి వారి డిమాండ్లు అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలోనే విద్యార్థి నేతగా తమ డిమాండ్లను సీతారాం ఏచూరి చదివి వినిపించారు. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఛాన్సలర్గా ఉన్న ఇందిరాగాంధీ తన పదవికి రాజీనామా చేయాలని సీతారాం ఏచూరి డిమాండ్ చేశారు. దేశ రాజకీయాల్లో ఐరన్ లేడీగా పేరు తెచ్చుకున్న ఇందిరాగాంధీ పక్కనే నిలబడి ఆమె రాజీనామాకే డిమాండ్ చేసిన సీతారాం ఏచూరి తెగువకు అప్పట్లో యావత్ భారతం ఆశ్చర్యపోయింది. ఇందిరాగాంధీకి నియంతగా పేరుంది. కానీ సామాన్య ప్రజలు వారి సమస్యల్ని మాత్రం విస్మరించలేదు. దేశంలో ఆర్థిక అసమానతలు, పేదరిక నిర్మూలనకు అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. అందుకే ఇప్పటికీ కాంగ్రెస్ నేతలు ఇందిరమ్మ రాజ్యం అంటూ నాటి పాలనను గుర్తు చేస్తుంటారు. అయితే ఎమర్జెన్సీ టైంలో ప్రతిపక్ష నేతలను అరెస్టు చేయించి జైళ్లలో నిర్బంధించింది ఇందిర. ఇలా నాయకుల ఆందోళనల విషయంలో ఎంతో కఠినంగా ఉన్న ఆమె జేఎన్యూ స్టూడెంట్ నిరసనపై మాత్రం సానుకూలంగా వ్యవహరించారు. వారి డిమాండ్స్ ని వినేందుకు ఇందిర స్వయంగా విద్యార్థులను కలుసుకున్నారు. ఆ టైంలోనే సీతారాం ఏచూరి సాహసించారు. ఏమాత్రం బెదురు లేకుండా జేఎన్యూ ఛాన్సలర్గా ఇందిర రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఇక్కడ సీతారాం తెగువతో పాటు నాటి పరిస్థితులను కూడా అర్థం చేసుకోవాలి. ఒక స్టూడెంట్ యూనియన్ లీడర్ డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్తో మాట్లాడే అవకాశం, డిమాండ్స్ ని వినిపించే స్వేచ్ఛ ఆనాటి రాజకీయ వాతావరణంలో ఉన్నాయి. దీంతో అప్పట్లో విద్యార్థులు ప్రధాని వద్ద ధైర్యంగా మాట్లాడగలిగారు.
కానీ నేటి రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. ఇప్పుడు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఉన్న నేతల్లో నియంతృత్వ పోకడలు ఎక్కువయ్యాయి. వారు వీరు అని తేడా లేదు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా నాయకులకు నేరుగా సమస్యలు చెప్పుకునే అవకాశం లేకుండా పోయింది. ఎమర్జెన్సీ టైంలో ప్రధాని ఒక్కరే నియంతృత్వంగా వ్యవహరించారు. కానీ ఇప్పుడు ప్రతి నేత తీరు అలాగే మారిపోయింది. ప్రధాని నుంచి ముఖ్యమంత్రి, ఆఖరికి మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా సామాన్యుడి మాట వినే స్థితిలో లేరు. వారి తప్పులను ఎత్తి చూపిస్తే సరిదిద్దుకోకుండా కక్ష కడుతున్నారు. ఇలాంటి వాతావరణంలో ఓ వినతి పత్రం పట్టుకుని డైరెక్టుగా ప్రజాప్రతినిధిని కలిసే ఛాన్సే నేడు కరువైంది. తమను ఎవరు ప్రశ్నించకూడదు అనే ధోరణితోనే నేటి ప్రజాప్రతినిధులు పనిచేస్తున్నారు. ఓ విద్యార్థి గాని మరెవరైనా గాని డైరెక్టుగా ప్రధాని స్థాయి లీడర్తో మాట్లాడి నిరసన తెలియజేసే ఆరోగ్యవంతమైన రాజకీయాలకు నేడు ఆస్కారమే లేదు. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల సేవకు అంకితమవుతామని రాజ్యాంగంపై ప్రమాణం చేసే నేతలు ఆ లక్ష్యాన్ని నీరుగారుస్తున్నారు. ప్రజల కోసం చేయాల్సిన రాజకీయాలు ఇప్పుడు పదవులు, అధికారాల చుట్టూ తిరుగుతున్నాయి. ప్రజా సమస్యల కన్నా నేతలకు ఇప్పుడు పదవుల పందేరాలే ఎక్కువయ్యాయి. కనీసం స్థానిక ప్రజాప్రతినిధులను కూడా ప్రజలు కలిసే అవకాశం దక్కడం లేదు. ముందు అపాయింట్మెంట్ తీసుకుంటే గాని పది రోజులకు వారి దర్శన భాగ్యం దక్కటం లేదు. వాళ్ల చెప్పులరిగేలా తిరిగిన సదరు నేత కలవడు. ప్రజల కోసం అసలు సమయమే కేటాయించటం లేదు. ఆ ప్రజాప్రతినిధి పిఏకో మరెవరికో వినతి పత్రం ఇచ్చి వెనుదిరగాల్సి వస్తోంది. ఆ తర్వాత ఆ సమస్య పరిష్కారం అవుతుందో లేదో కూడా చెప్పలేం. ఇది ఇప్పటి నేతల పరిస్థితి. ఎన్నికలొచ్చినప్పుడే నేతలకు ప్రజలు గుర్తుకొస్తారు. ఐదేళ్లకోసారి మాత్రమే లీడర్లు ప్రజల వద్దకు వెళ్తున్నారు. ప్రజల మధ్య ఉండి వారి కొరకు పోరాడే నేతలు చాలా అరుదు. ఇలా రాను రాను రాజకీయ విలువలు నీరుగారిపోతున్నాయి.
ఇవి ఇప్పటివరకు ఉన్న న్యూస్ అవర్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.